తమిళనాడులోని తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యలతో వార్తల్లోకెక్కిన సినీనటి కస్తూరికి ఎగ్మోర్ కోర్టులో భారీ ఊరట లభించింది. ప్రస్తుతం ఈ కేసులో రిమాండ్లో ఉన్న ఆమెకు ఎగ్మోర్ కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆమె జైలు నుంచి బెయిల్పై విడుదల కానున్నారు. ఇకపోతే ఈ నెల మూడున చెన్నైలో జరిగిన ఓ సమావేశంలో తమిళనాడులోని తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. సినీనటి కస్తూరి వ్యాఖ్యలపై తమిళనాడులోని తెలుగు సంఘాలు భగ్గుమన్నాయి. దీంతో వారు సినీనటి కస్తూరిపై తమిళనాడులోని పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశాయి. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు ఆమె కోసం గాలించారు. అయితే కస్తూరి ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించగా అక్కడ చుక్కెదురు అయ్యింది. ముందస్తు బెయిల్ అభ్యర్థనను తిరస్కరించింది. దీంతో చెన్నైలోని ఎగ్మోర్ పోలీసులు ఆమెను హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అక్కడ నుంచి ఎగ్మోర్ తీసుకువచ్చి మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. దీంతో మెజిస్ట్రేట్ ఆమెకు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు రిమాండ్ విధించింది. నవంబర్ మూడవ తేదీన చెన్నైలో జరిగిన బ్రాహ్మణ సంఘాల సమ్మేళనంలో కస్తూరి మాట్లాడుతూ, తమిళ రాజుల అంతా పురం మహిళలకు సేవ చేసేందుకు వచ్చిన తెలుగువారు ఇప్పుడు తమిళ జాతికి చెందిన వారని చెప్పుకుంటున్నారని, ఇప్పుడు తమది తమిళ జాతి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మరి శతాబ్దాలకు పూర్వమే ఇక్కడకు వచ్చిన బ్రాహ్మణులకు తమిళ గుర్తింపును నిరాకరించడం అన్యాయం అని కస్తూరి అన్నారు. నటి కస్తూరి వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున ఆగ్రహం వెల్లువెత్తింది. తెలుగు ప్రజలు ఆమె వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అదే సమయంలో నటి కస్తూరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పలు ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు అందాయి. ఈ క్రమంలోనే నాయుడు మహాజన సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా మధురైలోని తిరునగర్ పోలీసులు కస్తూరిపై కేసు నమోదు చేశారు. మరోవైపు చెన్నైలోని ఎగ్మోర్ పోలీస్ స్టేషన్లో అఖిల భారత తెలుగు సమాఖ్య దాఖలు చేసిన ఫిర్యాదు మేరకు నటి కస్తూరిపై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.